అప్పుడే కూటమి ప్రభుత్వం వచ్చి సంవత్సరంన్నర అయిపోతుంది. కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం, అక్కడ ఎన్డీఏ ప్రభుత్వం వచ్చి మరి ఈరోజు సంవత్సరంన్నర అయిపోతుంది. యువతలు చూస్తే కొన్ని వేల మందికి రిట్రెంచ్మెంట్ చేస్తున్నారు, కంపల్సరీ మరి విఆర్ఎస్ ఇస్తున్నారు, ఉద్యోగస్తులందరినీ కూడా మొత్తం కుదించి చేస్తున్నారు. ఒక ప్రక్కన ఇంతవరకు కూడా క్యాపిటల్ మైన్స్ కానీ ఏ రకమైనటువంటి సహాయం జరగట్లేదు. ఒక ప్రక్కన వాళ్ళు ఇచ్చినటువంటి 11,400 crores కూడా ఈరోజు కూడా కంప్లీట్గా రిలీజ్ కాలేదు. ఈ పరిస్థితుల్లో స్టీల్ ప్లాంట్ ఏమవ్వాలి? స్టీల్ ప్లాంట్ గురించి ఆలోచించేటువంటి మనలాంటి మనమందరం కూడా లేవా? నాకు చాలా ఆశ్చర్యమైనటువంటి విషయం ఏంటంటే కనీసం రూలింగ్ పార్టీలో ఉన్నటువంటి ఎవరు కూడా దీన్ని పట్టించుకునేటువంటి బాపతు కనపట్టలేదు. దయచేసి అందుకే ఈ రోజున స్టీల్ మినిస్టర్ ఇచ్చినటువంటి లెటర్ని మీ ద్వారా ప్రజలందరికీ చూపించాలి. అవసరమైతే స్టీల్ ఫ్యాక్టరీకి వెళ్ళి ఒక పెద్ద ఎత్తున ఒక సమావేశం పెట్టాలి. సమావేశానికి అవసరమైతే నేనే ముందుండాలని నేను కోరుకుంటున్నాను. నాతో పాటు ఎవరైనా సరే దానికోసం అలాంటి ఉద్యమం కోసం వచ్చేవాళ్ళు ముందుకొస్తే నేను తప్పనిసరిగా ఢిల్లీలో కూడా ధ్వజమెత్తుదాం, ఇక్కడ విశాఖపట్నంలో కూడా, అలాగే అమరావతిలో కూడా విశాఖ స్టీల్ గురించి ధ్వజమెత్తుదాం. మన యొక్క హక్కుని మనం కాపాడుకుందాం. ఇది కేవలం ఒకరు ఇద్దరి యొక్క హక్కు కాదు. విశాఖ ప్రజలు, ఆంధ్ర ప్రజలు మొత్తం సంఘీభావంతో కూడితేనే ఈ హక్కుని సాధించుకునేటువంటి మరి రోజు తొందరలో రావాలని మీరందరూ కూడా ప్రెస్, మరి ప్రింట్ మీడియా, అలాగే ఎలక్ట్రానిక్ మీడియా, అలాగే ఇంకా పెద్దలు అందరూ కూడా ఈ విషయంలో సహకరించాలని, మేము ఏదైనా మమ్మల్ని ముందుకు నడిపించాలని మీ ద్వారా నేను వేడుకుంటున్నాను. తప్పనిసరిగా మళ్ళీ నేను ఒకసారి ఆ స్టీల్ మినిస్టర్ గారైనటువంటి మరి ఆ యొక్క కుమారస్వామి గారిని ఢిల్లీలో కలుస్తాను. కలిసి ఈ లెటర్కి సమాధానం ఇదేనా అని చెప్పి అడుగుతాను. దాని తర్వాత మళ్ళీ విశాఖపట్నం వచ్చి మరొక ప్రెస్ మీట్ పెట్టి ప్రజలందరికీ కూడా తెలియజేస్తానని మీ ద్వారా ఈ విషయాన్ని అందరికీ కూడా తెలియజేసుకుంటూ విరమించుకుంటున్నాను. Thank you very much.